నళిని హాస్పిటల్కు త్వరగా వస్తుంది. రాగానే డాక్టర్ని కలిసి, డాక్టర్ ఏంటి మా అమ్మాయికి స్పృహ వచ్చిందా? మా అమ్మాయి లేచిందా? మాట్లాడిందా? మా అమ్మాయిని ఇప్పుడు నేను చూడొచ్చా? చెప్పండి డాక్టర్, ఇప్పుడే వెళ్తాను మా అమ్మాయి దగ్గరికి అని చెప్పి నళిని చాలా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అది వినగానే డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, హలో, మీ అమ్మాయికి స్పృహ వచ్చింది, అది నిజమే, కానీ మీరు ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. మీ అమ్మాయికి స్పృహ వచ్చి రాగానే బాబీ బాబీ అంటూ కలవరించింది. ఆ బాబీ కోసమే ఆరాటపడింది, మళ్ళీ కోమాలోనికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో నర్స్ ఇలా అంటూ ఉంటుంది, అవునండి, ఆ మీ అమ్మాయికి స్పృహ రాగానే బాబీ బాబీ అంటూ గట్టిగా అరిచిందండి, మళ్ళీ తనైతే కోమాలోనికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న నళిని అయితే, నేను ప్రస్తుతానికి మా మనవడిని నెతికే పనిలోనే ఉన్నాను, మీరు మీ ప్రయత్నం చేయండి, మా కూతురు ఇంకా కోమాలో నుండి ఎప్పుడు బయటకు వస్తుంది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అయితే, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మేము తను బయ కోమాలో నుండి బయటకు రావాలని గట్టిగానే ప్రయత్నిస్తున్నాం, మీరు కూడా మీ మనవడిని నెతికి తీసుకువస్తే మీ అమ్మాయి మీకు దక్కుతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే నళిని అయితే, నేను ఖచ్చితంగా నా మనవడిని తీసుకువస్తాను అని చెప్పి అంటుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోయాక నళిని అయితే రోషినిని చూసి, నేను మళ్ళీ తిరిగి వస్తే బాబీతోనే తిరిగి వస్తాను, లేదంటే అసలు నీ దగ్గరికే రాను, బాబీని తీసుకొని నీ దగ్గరికి ఖచ్చితంగా వస్తానమ్మా, నేను నిన్ను కాపాడుకుంటాను, నీ కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పి నళిని రోషినిని చూసి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.